పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇది ఒక అంశం దీనికి సంబంధించి. ఇక మీకు తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంగ్లా రాజకీయం ఎట్లుంది? తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా నోబెల్ గ్రహీత విద్యార్థుల ప్రతిపాదనకు దేశ అధ్యక్షుడి ఆమోదం. బంగ్లా రాజకీయం సంక్షోభానికి తాత్కాలిక తెర. షేక్ హసీనా రాజీనామాతో రాజకీయ సంక్షోభం. పార్లమెంటు రద్దు చేసిన అధ్యక్షుడు షహీబుద్దీన్. ఇక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు సమ్మతి. జైలు నుంచి మాజీ ప్రధాని ఖలీదాజియా విడుదల అంటూ కూడా చూడొచ్చు. ఇక రగులుతున్న బ్రిటన్, ఇక వలసదారుల వ్యతిరేకత ఉద్రిక్తత, దేశవ్యాప్తంగా అల్లర్లు, ఆస్తుల ధ్వంసం, పోలీసులపై మెట్రో బాంబులు, 370 మంది అరెస్ట్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి యువత తలుసుకుంటే 26 ఏళ్ల యువకుడు బంగ్లాదేశ్ను ఉత్సవోయించాడు. మన భాషలో చెప్పాలంటే 26 ఏళ్ల యువకుడు కదం దొక్కిన బంగ్లాకు సంబంధించి యువకుల ఆమోదానికి సంబంధించి ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి ప్రధానమైన కారణం కేవలం 26 ఏళ్ల యువకుడు మాత్రమే. ఆ పోరాటాన్ని తీసుకొచ్చి వాస్తవాన్ని దేశ ప్రజలందరి ముంగట ఉంచాడు. అంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి, యువతతోని పెట్టుకుంటే ఏమైతే యువతే కదా లైట్ తీసుకుంటే అంటే ఒక రాష్ట్ర దేశాన్ని గజగజలాడించాడు. ఇక దీనితో పాటుగా మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా చూడాలి. దీనికి సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. 15 ఆగస్టు రోజు 2 లక్షల రుణమాఫీ అట. గిదంతా మాకెందుకు కానీ.